అహంకారం తొలగని హృదయంతో గిరి చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణ చేసినా ఫలితం ఉండదు. ప్రదక్షిణం పాదాలపై కాదు, మనసు అంతర్ముఖం అయిన క్షణంలోనే నిజమైన ప్రదక్షిణం మొదలవుతుంది. అరుణాచలం కంటికి కనిపించే పర్వతం కాదు, అది ప్రత్యక్ష పరబ్రహ్మ స్వరూపం. జీవన్ముక్తుడైన గురువు మౌనమే ఉపదేశమై ప్రసరిస్తున్న దివ్య సన్నిధి, సాక్షాత్తు శివస్వరూపం. అక్కడ ముక్తి శక్తి నిండి ఉంది. సమాధి స్థాయి మౌనబోధ ప్రవహిస్తుంది. భగవాన్ శ్రీ ramana maharshi స్వయంగా ఈ గిరిని తన గురువుగా భావించారు. ప్రదక్షిణం అంటే మనం శరీరం కొండ చుట్టూ తిరగడం కాదు, మనసు మౌనంలో పునర్జన్మ పొందడం. భగవాన్ శ్రీ ramana maharshi చెప్పినట్లు ప్రదక్షిణం అంటే శరీరంతో చేసేది కాదు, మనసును అర్పించేది అని. గిరి ప్రదక్షిణ యొక్క పరమార్థం పుణ్యానికి కోరికలకు అతీతంగా మనస్సును ప్రశాంతంగా ఉంచడం, అహంకారం కరిగిపోవడం, శుద్ధ చైతన్యం ప్రకాశించడం, నేను ఎవరు అనే ప్రశ్నలో నిలవడం. ఈ సత్యం హృదయంలో అనుభవమైతే ఆ వ్యక్తి నిజమైన సాధకుడవుతాడు. నిజమైన సాధకుడు నేను నడుస్తున్నాను అనే భావాన్ని విడిచిపెట్టి అరుణాచలమే నన్ను నడిపిస్తున్నాడు అనే ఆత్మార్పణలో నడుస్తాడు. ప్రతి అడుగు నేను కాదు అనే వినమ్ర భావంలో ఉంటే అహంకారం శూన్యమవుతుంది. అప్పుడు ప్రదక్షిణం పూర్తిగా ఫలిస్తుంది. అప్పుడే అరుణాచలం స్వయంగా మనసును అంతర్ముఖంగా తీసుకువెళుతుంది. భగవాన్ చెప్పినట్లు గిరి ప్రదక్షిణం అంటే అడుగులు నెమ్మదిగా, చుట్టూ మౌనంతో, శరీరం అలసిన హృదయం మాత్రం అర్పణ అనే ఒక్క భావంలో నిశ్శబ్దంగా లీనమవుతూ యాత్రను ముందుకు తీసుకువెళ్ళడం. అదే నిజమైన ప్రదక్షిణం. మనమే నడుస్తున్నట్లు అనిపించినా ఆ నడిపించేది గిరే. తండ్రి వేళ్లను పట్టుకుని నడిచే చిన్నారి తానే నడుస్తున్నట్లు అనిపించిన ప్రతి అడుగు తండ్రి మార్గదర్శనమే. ప్రదక్షిణ కూడా అలాగే. నడుస్తున్నది మన శరీరమే అయినా కానీ నడిపించేది అరుణాచలమే. చందమామ వెలుగు అందరికీ ఒక్కటే, కానీ ప్రశాంతమైన నీటిలోనే దాని ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే అరుణాచలం కృప అందరికీ ఉంది, కానీ దాన్ని గ్రహించేది శాంతమైన హృదయం, అహంకారం లేని మనస్సు, మౌనంలో నడిచే సాధకుడు. కోరికతో నడిస్తే కోరిక బలపడుతుంది, మౌనంతో నడిస్తే అహంకారం బలహీనమవుతుంది.
గిరి కోరికలు తీర్చే స్థలం కాదు, అది కోరికలను లయపరిచే స్థలం. అరుణాచలం అహంకారాన్ని దహించే జ్ఞానాగ్ని, మనసును అంతర్ముఖం చేసే కరుణాస్వరూపం, నిన్ను నీవుగా మార్చే మౌన గురువు. ఇదే భగవాన్ శ్రీ ramana maharshi చూపించిన అసలు సత్యం. ప్రదక్షిణం బయట జరుగుతున్నట్లు అనిపించినా అది లోపలే పూర్తవుతుంది. శరీరం నడుస్తుంది, మనసు లయమవుతుంది. గిరి ప్రదక్షిణం ప్రపంచంలో అత్యున్నత యోగాలలో ఒకటి. కోరికలు ఉన్నంత వరకు సత్యం ఆవిష్కృతం కాదు. మనమే గిరిని చుట్టడం కాదు, గిరి మనలోని అహంకారాన్ని చుట్టి దహనం చేస్తుంది. అది తెలుసుకున్న క్షణం ప్రదక్షిణం నడక నుంచి ధ్యానంగా మారిపోతుంది. అరుణాచలం పుణ్యం ప్రసాదించే పర్వతం కాదు, శుద్ధమైన మనస్సును ప్రతిబింబించే అద్దం, అహంకారం కరిగించే మౌనాగ్ని, మౌనంతో ఉపదేశించే గురువు, అంతరంగం వైపు తీసుకువెళ్ళే మార్గదర్శి. పరిపూర్ణ గిరి ప్రదక్షిణం అంటే మనసు మారినప్పుడు మాత్రమే అది పూర్తవుతుంది. అరుణాచలం ముందు నిలిచిన ప్రతిసారి మనలోని మౌనం ఒక అడుగు ముందుకు వేస్తుంది. అందుకు భగవాన్ శ్రీ ramana maharshi కృప మన హృదయాన్ని ఎల్లప్పుడూ నడిపిస్తుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.